Hi అండి, welcome to our channel Kamalakar home. ముందుగా అందరు ఎట్లున్నారండి? అందరు మంచిగా హ్యాపీగా సేఫ్గా ఉన్నారని అనుకుంటున్నాము. మేము కూడా ఇక్కడ సేఫ్గా ఉన్నాము. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నేను ఏదో కొత్త ప్లేస్లో ఉన్నాను అనుకుంటున్నారా? ఎక్కడో కాదని మా పెద్దనాన్న వాళ్ళ ఇంట్లో ఉన్నాము. హాలిడేస్ కానీ ఇక్కడికి నాగర్ కర్నూలు వచ్చినాము. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నేను చెప్పడం కన్నా మీరు చూసుడే మంచిగా ఉంటుంది, ఓకేనా? Let's go నా. స్నానం చేసి వచ్చేసరికి నేను రెండు సార్లు పండుకొని లేచిన.
నేను మూడు సార్లు గేమ్లు ఆడినా, మూడు రౌండ్లు.
Stop that. Stop.
యాట యాట
యాడ కాదు ఈ మేఘ.
సాయి, నేను పోయిన ఫామ్ హౌస్లో సాయి ఎన్ని ఫ్రూట్స్ ఉన్నాయి తెలుసా?
నాకు తెలియదు మరి, ఏం లేకుండా ఎందుకు వచ్చినాం మరి?
ఎందుకు చెప్పు? దాంట్లో ఒక అమ్మాయి మర్డర్ అయిందంట, అవసరం అందులో?
ఏం పని తింటే ఏమవుతుంది? ఏంది వెంకట్ జోకులేస్తూ పండుకి
అన్న దూరమా అన్న అది?
ఏ- ఏది ఇప్పుడు పోయేదా?
ఇప్పుడు పోయేది.
ఉంటుంది ఒక ట్వంటీ ట్వంటీ థర్టీ కిలోమీటర్స్ ఉంటుంది.
ఓకే,
మంచి జర్నీ రావచ్చు రావచ్చు.
ఏంది
ఏం లే,
ఏసీయా? నాకు గాలి వస్తలేదు అసలు.
కొంచెం ఎండలో లేదా టైం పాస్
ఎందుకు నేషనల్ పార్క్ ఏముంటాయి అనుకుంటున్నా?
జస్ట్ డిమార్ట్ లెక్కనే ఉంటుంది సార్, అంతే.
బట్టలు అనుకుంటున్నావా?
మస్తు సార్లు నేను పోయినా.
ఉండవు.
ఇక్కడ ఉంటాయా అని నడవ.
ఓ
ఏముంది వెనకాల?
అది కూడా గేర్.
రివర్స్ గేర్, అది కూడా గేర్. మరి
అది గేర్ కాదు, నాకు వన్ టూ త్రీ లేదు కౌంట్.
ఆరు గేర్లు ఉంటాయి.
చెప్పు, ఏమంటావు? చేస్తా, ఏమేమంటావు?
ఆరు గేర్లు,
కావాలని చేస్తావు.
తీసా, ఏం కాదు.
వద్దు.
పట్టుకో చెప్తా. ఎనికనా ఎనికి అట్లా వెనక అవును.
ఏమేసినా వెనక్కనా అట్లా చెప్పాలా?
ఫోర్త్ అట్లనే చెప్తాను.
మధ్యలో ఉంటే
ఇది న్యూట్రల్లో ఉన్నట్టు ఇట్లా ఇట్లా అంటే ఫిఫ్త్కి
ఆ, ఆ. చెప్పు నెక్స్ట్.
రివర్స్ గేర్.
కంటిన్యూస్ ఉండాలి అబ్బా ఏదైనా.
అప్పుడు కారు చేతికి వస్తుంది.
ఏమైంది, ఎంత కాకుండా?
మిడిల్లో మళ్ళీ ఇట్లానా అటు ప్రైజ్ గట్టిగాను ఆ ముందుకను
కొడతావా?
సేమ్ అటే, సేమ్ అట్లనే ఉంచి వెనకను ఫోర్త్ పడుతుంది.
పర్లేదు, సెకండ్ పడదు.
ఇటు ఫస్ట్ కదా అటనే మళ్ళీ సేమ్ అట్లనే రివర్స్ వెనక
ఏమో అసలు మూమెంట్ తెలుస్తలేదు.
ఆ సెకండ్ గేర్ స్పీడ్ ఏమ్మా?
ఓకేనా?
స్పీడ్ ఆ గేర్లు అంటే?
అవును,
మళ్ళీ సేమ్ ముందుకను ఫ్రంట్కి అట్లా థర్డ్
నెక్స్ట్
సేమ్ యాస్టీజ్. మళ్ళీ వెనక్కి, మళ్ళీ వెనక్కి ఫోర్త్.
వెనక్కని వెనక్కని ఫోర్త్ మధ్యలో కానీ న్యూట్రలే.
మధ్యలో అంటే న్యూట్రల్ అన్నట్టు, ఓకేనా? మళ్ళీ మధ్యలో కను నాకలోని ముందుగా ఫిఫ్త్.
జస్ట్ ఇట్లా దొబ్బాలి అంతేనా? టప్ టప్ అని రాదా సౌండ్?
అట్లనే చేసాం అనుకో, రివర్స్ వేస్తే కరెక్ట్.
It's okay, I know నీకు వచ్చాను నేను జస్ట్ అట్లా అడిగినా.
అన్ని కవరింగ్లు.
చెప్పు, ఏడిపోతున్నాం, బోర్ వస్తుంది నాకు,
నీళ్ళు పట్టు.
అన్నావు, మళ్ళీ ఏడుకుపోతున్నావు అని మళ్ళా
తొందర వస్తలేదుగా.
నువ్వు వచ్చినావా బాత్రూంలోకి వెళ్ళి తొందరగా?
రెండు గంటలు సాయి అమ్మా, బాడీలో ఉన్న ఎనర్జీ అంతా సంకనాకపోయింది.
అదే తీసుకొచ్చి
మీరు బాత్రూమ్ గురించి ఎందుకు కూర్చున్నారు అబ్బా, నాకు అర్థం కాదు.
స్నానం చేయాలి కదా,
ఎన్నిసార్లు చేసావు? పొద్దున్న చేసి వస్తాను,
అన్నా పని చేసిండు, దులిపిండు.
దులిపిండవాడు మళ్ళీ ఆడ.
మొగం కాలు చేతులు కడుక్కుంటే అయిపోయింది. స్నానం చేయాలి దానికి నీళ్ళు బొక్క
మరి నువ్వు మూడు రోజులు చేయకుండా ఉన్నావు, ఈ రోజు చేయకుండా అయిపోయింది.
చిన్న నీ మూతి వదులుతుంది.
వస్తుంది వస్తుంది. నీ ఎట్లా తెలుసా సాయి బండారాలని బయట పెట్టేశారు.
పాపం బండారాల బండరాలు అరే కనెక్ట్ చేసినావా నీ ఫోన్ దానికి?
కరెక్ట్ అయితే ఆటోమేటిక్.
హే ఎడ్ల బండి వస్తుంది. వన్ టూ త్రీ వెళ్ళిపోయింది రెండు నిమిషాలు.
ఒకసారి ఎక్కితే బాగుంటది.
మసాలా ఎక్కిన తార్
చూద్దా సాయి,
ఏంటి వద్దు
నేనుంటా పక్కన.
వద్దు,
అది కింద పడ్డదానికి ఏం కాదక్క.
స్పెట్స్ పెట్టుకొని వచ్చారు కదా.
ఎవరు ఉన్నాయి కదా పెట్టుకున్నా కదా బయట.
ఇవి కావు వైట్.
సో ఇగో ఈడని నీరా తీసుకొస్తాం, తీసుకురావడానికి వెళ్తాం.
నీరు ఎక్కుతావా కళ్ళకి నెత్తికి?
అగ్గో ఇక్కడ కనిపిస్తుందా?
ఇంకో వీళ్ళు వచ్చి ఇటు తాగనీకే.
నిహారిక అంతేనా?
కుండలు కుండలు.
అరే అరే కుండ
గుర్తుపెట్టుకో.
వీళ్ళు పోయారు. నేనున్నా, మీరు ఏమన్నా తాగండి కానీ లాస్ట్ నాకు ఇచ్చేసేయండి.
ఓకే.
ఏ బ్రో, కింద బురద ఉంది చూసుకో.
ఓకే, ఫోటోషూట్.
ఫేస్ పైన.
Lighting దగ్గరికి రా.
Sun kissing.
సన్కి సింగ్ ఏంది? వీళ్ళు ఫోటోలు దిగురు. మా అక్క బాటిల్ ఇది మొత్తం మనకే, తాగుదాం.
ఏయ్ కారుతుంది, వదులు, జాగ్రత్త.
మంచి వాసన వస్తుంది. ఇడకుండా ఉంది. లేపుకోపోదామా అమలక్క? కుండ లేపుకోపోదామా? సీదా లేపుకోపోయి ఇంటికి అడుగు.
అన్ని చెట్ల కుండలు కట్టున్నాయి. అగో అక్కడ చూడు, కుండలు ఉన్నాయి, తీసుకో. దగ్గరికి వెళ్ళి చూపిపో.
ఏడా?
స్ట్రైట్ ఈడ చూడు, ఈడ స్ట్రైట్గా రా, కుండలు.
ఈడ కుండలు ఉన్నాయి.
దగ్గరకు జూమ్ చేయకు.
చల్ ఎవడు
ఫోటోలు.
మా అక్క ఫోటోషూటే. ఇయ్యు.
అదేమో నాకు ఒక బాటిల్ చేతిలో పెట్టి
ఏ గంటకు వస్తుంది ఎందుకు క్లిక్?
ఫోన్ అప్డేట్ చేస్తా.
అప్డేట్ కర్ను ఫోన్. ఒక్కొక్కరు ఒక్కొక్కరు పట్టుకోరు. నాకు ఒకటి ఇస్తే బాగుండు, నేను కూడా పట్టుకొని తాగుకుంటా తిరుగుతాను.
కొనుక్కొచ్చుకోపో.
డబ్బులు వేయండి అమ్మా, కొనుక్కొచ్చుకుంటా.
ఇదేనా సృజన బాబా?
పోదామా? పోయి ఆడ కూర్చొని తాగుదాం.
ఎంటర్టైన్మెంట్
ఆడ మా అన్న పేరు మీద డాబా ఉంది, సృజన డాబా.
అదే ఏం కావాలి? అబ్బా తెలియదు, చెప్పు కదా.
బా తమ్ముడు.
మందు
తమ్ముడు ఏ ఇక్కడ పెట్టండి,
ఎయ్యి
కింద పెట్టండి.
అక్కకి ఇచ్చేసేయ్.
ఆగా.
ఇక్కడ
బా బా, what a vision, what a thought.
నీకు ఎట్లా?
నరాలు కట్ అయిపోతున్నాయి అక్క.
నేను నిన్న కనిపిస్తా.
బాయ్ బాయ్, మళ్ళీ వద్దాం. మళ్ళీ వచ్చి ఇక్కడ కూర్చొని తాగుదాం.
బాగుంది కదమ్మా
ఏం బాగుంది?
తోట.
కొందామా?
కొనరా కొని.
ఒక ఫారెస్ట్లో తీసుకెళ్తా. అన్నీ
అక్కడ నుప్పడే అన్న మళ్ళా రాకుండా.
అదేంటో చూసినా, పుష్ప షూట్ జరగలే ఆడ. ఆడ వాటర్ ఫాల్స్ ఉంటాయి అబ్బా,
ఎర్రచందనం.
వేరే లెవెల్. మేము నాలుగు ఫోర్ డేస్ ఉన్నామని ఏం చూడలేదు. చెక్కిన పెళ్లి కూడా సరిపోయింది.
మరి పెళ్లి షూట్ కోసం అవే కదా.
మా అక్క ఎడ్ల బండి ఎక్కుతా అంటే అన్ని ఇక్కడ ఆపిండు. అగో ఆ ఎడ్ల బండి.
ఎంత దూరం, ఎంత దూరం
ఇంకా దూరమే ఉన్నా,
నన్ను ఎండ పోతారా? నన్ను ఎండ పెట్టి వెళ్ళిపోతారా?
అవి అన్నీ కావాలంట నువ్వు
కొంచెం దూరం అనుకో.
మేము వెళ్ళిపోతాం ఇంటికి.
అన్న అడగాలని వెళ్తున్నాడు.
అయ్యి
తాత మా తాతకు ముందు తెలిసినట్టే.
ఇలాగనే పోతారా?
మెల్లగానే తాత. ఫస్ట్ టైం ఎడ్ల బండి.
హైదరాబాద్లోనే ఉంటారా? ఆవు ఎవరు మీది?
ఎవరిది? మాది ఈయనే నాలుగందే.
నువ్వు నువ్వు నిల్చో అమ్మా, నాకు భయం అవుతుంది. కొంచెం జరిగి. ఓకే సైడ్ చూడు.
ఫోటో దిద్దు ఒకటి.
భయం అవుతుంది అమ్మా.
ఎట్లా బొమ్మన్నా పోతా మంచిగా.
హైదరాబాద్ వరకు పోయిట్లానే మమ్మల్ని ఎడ్ల బండి ఎక్కించి అన్న వాళ్ళు మళ్ళీ కార్లో వస్తున్నారు.
మేమేమో పదహైదు చదువుతుంది, నేనేమో జాబ్ చేస్తుంది దగ్గర.
ఏ ఊరు తాత మీది? మంతటియా?
ఈమె కలలుగా అంటుంది ఈడ. ఉండిపోతావా సాయి ఈడనే రోజు ఇట్లా పోయి? ఉరకకండి, ఉరకకండి. ఆహా, ఎంత బాగుందో ఇట్లా పచ్చటి పొలాలు మధ్యలో మేము. నేను ఇక్కడ కొనాకు కూర్చున్న ఫ్రెండ్స్. ఇది ముందుకు జరుగుతలేదు పందిది.
కార్ అట్లాంటి ఎక్కి ఎక్కాలన్నా ఉన్నాయి కూడా చెప్పు, ఎక్కిస్తా.
నాకు ఏం లేదు.
విత్ ట్రిప్.
అన్న నాకు తారెక్కాలని ఉందన్న.
నా కార్ కార్ అంట.
తారా తారు చిన్న బండి.
నాకు ఆ జీప్ ఎక్కాలంది.
జీప్ కాదు, ఇజ్జత్ చేయకు, జిప్సీ అంటారు వాళ్ళు. ప్లీజ్.
జిప్సీ.
జీప్ అంటే ఈ ఊర్లో తిరుగుతుంటే చూసిన మనుషులు ఎక్కించుకొని జా వాళ్ళు అక్కడ పెట్టి ఉంటాడు, జడ్చర్ల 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 అంటుంటారు. అది జీ- అది జీప్. అది ఎక్కుతావా?
ఈరోజు ఫైనల్లీ అన్న వల్ల మేము ఎడ్ల బండి ఎక్కినాం.
నాకు ఫ్లైట్ ఎక్కాలని ఉంది.
గోషి గోషి ఎక్కురా గోషి.
నీ కాడ త్రీ థౌసండ్ ఎప్పుడు నేను ఫ్లైట్ ఎక్కిస్తాను.
త్రీ థౌసండ్ అన్నక.
విత్ గ్రో గోవా.
గోవా.
గోవాలు దింపుతా అంతే. తర్వాత నువ్వు నువ్వు చూసుకోవాలి, మళ్ళీ రిటర్న్ అడగదు. Three four months before book చేసుకుంటే రెండు వేల ఏడు వందలు, రెండు వేల ఎనిమిది వందలు ఉంటుంది.
నేను ఇది కూడా ఎక్కినా అనుకుంటా ఇప్పుడు, కానీ ఎక్కడ
ఏది?
లారీ.
ఎక్కినా గుర్తులేదు. లారీ
లారీయా?
మస్తు
అది, లారీ అటది.
లారీ మరి ఏంది అది?
లారీ ఎందుకంటే ట్రాక్టర్ అది.
ట్రాక్టర్ అక్క.
ఆ? అన్న అది ట్రాక్టర్ అంట అన్న.
చదువుకుంటుంది పని అమ్మ.
ట్రాక్టర్ మరి లారీ అది.
ఏది?
ఇందాక పోయింది పచ్చ రంగుది, అది లారీయా?
ఇందాక పోయింది చూడు
ట్రాక్టర్.
ట్రాక్టర్.
ఇది ట్రాక్టర్.
ఇది ట్రాక్టరే.
మరి అది అది కూడా సేమ్ అట్లే ఉంది, వెనకాల కొంచెం ఎత్తుందా?
తూ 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 షవ్వా.
అయితే ఇందాక చెప్పిన చూసినావా, గంధపు ఒక వాసన ఏదో చెప్పిన డైలాగు, అది నీకు వర్తిస్తుంది, నాకు కాదు.
చల్ నువ్వు చదువుకోలే.
గంధం వాసన గాడిదకేం తెలుసు అని నీకు తెలియదే.
పందుకేం తెలుసా నాది
మూసుకోరా రే.
అన్నని.
అగో అక్కడ పోతుంది చూసినా, అది లారీ.
ఆడ పక్కకి నిలబెట్టింది కూడా అది లారీనే. పోయేటి లారీ, లాగేటి బస్సులు కావు.
ఇది
హ్యాపీయా వెంకట్?
అమ్మ పట్టుకుంటాడు.
మనమే ఉన్నాం. ఇచ్చేసేయండి కావాలనుకుంటున్నాం
లోపల పెట్టేసి
అంటే.
ఏయ్ ఆడరా
తిట్టన్న పర్లేదు, వాడు నిజంగా పాడు.
నువ్వు వాళ్ళని అడుగు కదా బండి మీద.
క్లియర్గా.
అక్క సర్ఫ్ నీళ్ళు అంట. అయ్యా అక్క, అక్క మమ్మీకి టాబ్లెట్ మర్చిపోయినాం.
మమ్మీ కళ్ళు తెచ్చినాం మమ్మీ. It's called నీరా, కళ్ళు కాదు అది నీరా.
నీరా అంటే కూల్ డ్రింకా?
కాదు.
ఫస్ట్ గేట్ తీయి అక్క.
ఏ డబ్బులు దొరికినాయి,
ఏది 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 ఏది
ఇగో బాటిల్.
డబ్బులు దొరికినాయి కదా మా, డబ్బులు దొరికినాయి కదా మనకు.
ఏ అది వాషింగ్ మిషన్ అందులో ఇరుక్కున్నదంట, అందుకే నీళ్ళు.
ఏ చూపి, పైకి చూపి. ఇది ఇరుక్కున్నందుకు వాషింగ్ మిషన్ పనిచేస్తలే.
ఆహా.
చూస్తుండ అబ్బాయి జేబులలో ఉండింది. నేనేం చేయను కదా.
చూసింది.
ఇగో పెద్దనాన్న, మేము ఎడ్ల బండి ఎక్కినాం.
నేను కూడా అప్పుడు ఇదే తాగినా, ఇదే ఫస్ట్ టేస్ట్ వాసన.
అవునా అంటే చీ అంటావు.
తాగావా తాగావా?
వీడియో తీస్తున్నా.
సర్ఫ్ ఉందా లేకపోతే
నా చెంప పట్టుకుని వీడియో తీయవా?
ఏయ్ ఏం మాట్లాడుతున్నావురా?
ఏమి వచ్చిందా వాషింగ్ మిషన్ అయినా
నీ అమ్మతో నేను నాన్న ఫోన్ చేస్తాను.
చెయ్యి.
ఆయనే ఇట్లా మారింది.
చేస్తున్నారా?
మారినప్పుడు లేదు ఇది ఇట్లా మారదు.
ఎవరన్నా
ఒక బాబు అయితే పైన క్లీన్ లేకపోతే ఇట్లా వస్తుంది అన్నది.
పైన లేకపోయినా వస్తుంది.
మరి మాది క్లీన్ ఉంది
అంటే ఇది మనకు సన్లైట్ పడడం వల్ల లోపల వాటర్ ఉంది.
అట్లా అని చెప్పొచ్చు కదా, లేకపోతే మార్పియం కదా. మళ్ళీ టూ హండ్రెడ్ పెట్టి మార్పించినాం
ఎన్ని రోజులకి?
ఓ నెలనే
మొన్న, నెల కూడా కాలే.
వాషింగ్ మిషన్ తీసుకొనే నెల అయ్యింది అంటుంటే
ఆ.
దీపావళి.
ఆ, చెప్పొచ్చు కదా, కాదు అమ్మా ఇట్లా ఎండ వల్ల అని చెప్తే అయిపోయాయి కదా.
ఓ పాకర పట్టింది పాకర పట్టింది తీసి పడేసిండు.
ఆ, మళ్ళీ తీసి పడే టూ హండ్రెడ్ పెట్టి మళ్ళీ
ఇగో మళ్ళీ పాకరు పట్టినట్టే అయ్యింది.
నువ్వు నువ్వు ఎంబడే అది తీసుకొని పెట్టుకో అని చెప్తే మళ్ళీ అది పాడేపిస్తావా? ఏదైనా
లోపడిదే కదా ఎందుకులే అనేసి పడేసిన నేను, నాకు తెలియదు కదా.
పడేయద్దు. ఎప్పుడైనా ఏదైనా పాటిస్తే ఇది పోయిందంటే అది తీసుకొని పెట్టుకోవాలి మనం.
ఇక్కడ వాషింగ్ మిషన్ చేస్తారు.
పీకుతా కళ్ళు పీకుతా
చెప్పు సాయి,
ఎట్లుంది ఎడ్ల బండి? వస్తుంది
నా బిడ్డలు.
ఎడ్ల బండి.
కాదే, ఎడ్లను చూసిరా మీరు? దొరికిండ్రా ఎడ్ల బండి?
అవు అది ఒకటే తక్కువ, ఇంకా ఎట్లు ఉరుకుతాయి చూడు. ఇంకా మేము
మరి అక్కిగాన్ని ఎక్కించుకోలేదు ఎందుకే?
మేము ఆడపిల్లలమమ్మా, మాకు
అక్కిగాన్ని ఎక్కించుకోలేదు.
పచ్చడి ఉందా?
నువ్వు వీనికి తిక్కలేసింది నేను నేను డాడీకి ఫోన్ చేస్తాను.
వాడిని నడిపితే వాడిని నడపమనాలి ఎడ్లను.
అరే
ఆయన మజాక్ ఎక్కువ.
ఏ అది నీరా రావులగా.
సాయి ఇంకా బట్టలన్నీ తీసుకురాపో, ఈయన తీసుకొచ్చడే ఉంది, తీసుకురాపో.
అన్న వచ్చింది.
బాత్రూంలో ఉన్నాయి అన్ని తీసుకురాపో.
నాకు ఒక్కటి చెప్పు నాన్న, సబ్బుది అది క్లీనింగ్.
ఇగో ఇది
అగో అగో అది కాయిన్ కాయిన్ ఉరికింది. ఏమైంది?
ఈ కాయన ఇరికింది.
అందులో పడింది.
ఓహో అదా మ్యాటర్.
వాళ్ళ రెండు చాక్లెట్లు కొనుక్కుందాం.
మరి అదే ఎక్కడ వెళ్తుందో నెక్స్ట్ టైం చెప్తే మనం చూస్తాం.
చెప్తే ఆయన ఇప్పిండు మొత్తం.
అంటే ఇంకో సైడ్ ఉరికిస్తారా? ఇంకో సైడ్ ఇరికిస్తారా?
అవి
చిన్నమ్మ ఎక్కడ ఇరికిందో చూపి, మళ్ళీ ఇంకో సైడ్ ఇరికిస్తావా?
ప్యాంట్లు వేసేటప్పుడు చూసి వేస్తే బెస్ట్.
చెప్పగోడు ఉందా ఆమె?
పిన్ని, ప్యాంట్లు వేసేటప్పుడు చూసి పేపర్లు అయితే ఏం కాదు.
చెప్తా కూడా వినదు. పేపర్ కూడా అంతేనంట, ఏదైనా అడ్డం పడుతుంది.
ఇది నడుస్తుంది కథ. మనం పోదాంపా, మనకెందుకు ఇలా వెళ్ళిపోయిన చేతులు.